మిమ్మల్ని మానసికంగా ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడే 17 మెదడు వ్యాయామాలు. మీ మానసిక పదును పెంచుకోవడానికి మరియు మీ మెదడు ఆరోగ్యంగా ఉండటానికి అనేక మార్గాలు ఉన్నాయని పరిశోధనలో తేలింది. మీ జ్ఞాపక శక్తి, ఏకాగ్రత మరియు ఏకాగ్రతను మెరుగుపరచడంలో సహాయపడటానికి కొన్ని మెదడు వ్యాయామాలు చేయడం వలన రోజువారీ పనులను వేగంగా మరియు సులభంగా చేయవచ్చు మరియు మీరు పెద్దయ్యాక మీ మెదడును పదునుగా ఉంచుకోవచ్చు. ఉత్తమ మెదడును పెంచే ప్రయోజనాలను అందించే కొన్ని సాక్ష్యం ఆధారిత వ్యాయామాలలోకి ప్రవేశిద్దాం. ధ్యానం. ధ్యానం సాధారణంగా ప్రశాంతంగా మరియు నియంత్రిత పద్ధతిలో దృష్టిని కేంద్రీకరించడం. ధ్యానం చేయడం వల్ల మెదడు మరియు శరీరం రెండింటికీ బహుళ ప్రయోజనాలు ఉంటాయి. పరిశోధన ప్రకారం ధ్యానం మెదడు వృద్ధాప్యాన్ని మందగించడం మరియు సమాచారాన్ని ప్రాసెస్ చేసే మెదడు సామర్థ్యాన్ని పెంచడం ద్వారా మెదడుకు ప్రయోజనం చేకూరుస్తుంది. మరింత దృశ్యమానం చేయండి. ధ్యానం సాధారణంగా ప్రశాంతంగా మరియు నియంత్రిత పద్ధతిలో దృష్టిని కేంద్రీకరించడం. ధ్యానం చేయడం వల్ల మెదడు మరియు శరీరం రెండింటికీ బహుళ ప్రయోజనాలు ఉంటాయి. పరిశోధన ప్రకారం మెదడు వృద్ధాప్యాన్ని మందగించడం మరియు సమాచారాన్ని ప్రాసెస్ చేసే మెదడు సామర్థ్యాన్ని పెంచడం ద్వారా ధ్యానం మెదడుకు ప్రయోజనం చేకూరుస్తుంది. మెమరీ కార్డ్ games ఆడండి. కార్డ్ games లేదా బోర్డ్ గేమ్లు ఆడటం సాంఘికీకరించడానికి లేదా సమయాన్ని గడపడానికి ఒక ఆహ్లాదకరమైన మార్గం. ఈ చర్యలు మెదడుకు కూడా ప్రయోజనకరంగా ఉంటాయి. ఒక అధ్యయనం ఆటల మధ్య సంబంధాన్ని కనుగొంది మరియు వృద్ధులలో అభిజ్ఞాక్షీణత తక్కువగా ఉంటుంది. ఫ్లాష్ కార్డ్ గేమ్లు వ్యక్తి యొక్క స్వల్ప కాల జ్ఞాపకశక్తిని మరియు నమూనాలను గుర్తుంచుకోగల సామర్థ్యాన్ని పరీక్షిస్తాయి. అవి మెదడును నిమగ్నం చేయడానికి మరియు నమూనా గుర్తింపు మరియు జ్ఞాపకశక్తికి సంబంధించిన ప్రాంతాలను సక్రియం చేయడానికి సులభమైన మరియు ఆహ్లాదకరమైన మార్గం. క్రాస్వర్డ్స్ మరియు పజిల్స్ ప్రాక్టీస్ చేయండి. క్రాస్వర్డ్ పజిల్స్ అనేది మెదడును ఉత్తేజపరిచే ఒక ప్రసిద్ధ చర్య. క్రాస్వర్డ్ పజిల్లు ప్రిలినికల్ డిమెన్షియా ఉన్నవారిలో జ్ఞాపకశక్తి బలహీనతను ఆలస్యం చేయగలవని మునుపటి అధ్యయనం పేర్కొంది. ఒక పజిల్ని పూర్తి చేయడం వల్ల సమయం గడపడానికి మంచి మార్గం, అలాగే ఇది మీ మెదడుకు కూడా ప్రయోజనం చేకూరుస్తుంది. పజిల్స్ అవగాహన, మానసిక భ్రమణం, పని జ్ఞాపకశక్తి, తార్కికం వంటి అనేక అభిజ్ఞా విధులను సక్రియం చేస్తాయని ఒక అధ్యయనం కనుగొంది. క్రమం తప్పకుండా మరియు జీవితాంతం పజిల్స్ చేయడం వల్ల మెదడు వృద్ధాప్యం యొక్క ప్రభావాల నుండి రక్షించవచ్చని అధ్యయనం నిర్ధారించింది. sudako, chess మరియు చెక్కర్స్ ఆడండి. sudako వంటి నంబర్ పజిల్స్ మెదడును సవాలు చేయడానికి ఒక ఆహ్లాదకరమైన మార్గం. వారు కొంతమంది వ్యక్తులలో అభిజ్ఞా పనితీరును కూడా మెరుగుపరుస్తారు. 50 నుండి 93 సంవత్సరాల వయస్సు గల పెద్దలు తరచుగా నంబర్ పజిల్స్ సాధన చేసేవారు మెరుగైన అభిజ్ఞా పనితీరును కలిగి ఉంటారని కనుగొన్నారు. చదరంగం మరియు ఇతర అభిజ్ఞా విశ్రాంతి కార్యకలాపాలు జ్ఞాపకశక్తి, కార్యనిర్వాహక పనితీరులో మెరుగుదలలకు దారితీయవచ్చు. ఇది స్థాపించబడిన లక్ష్యాలను చేరుకోవడానికి ప్రవర్తనను పర్యవేక్షించే మరియు స్వీకరించే సామర్థ్యం. చెక్కర్స్ లేదా ఇతర అభిజ్ఞా ఉద్దీపన గేమ్లలో క్రమం తప్పకుండా పాల్గొనడం మరియు మెదడు పరిమాణం పెరగడం మరియు ప్రమాదంలో ఉన్న వ్యక్తులలో అభిజ్ఞా ఆరోగ్యం యొక్క మెరుగైన గుర్తుల మధ్య సంబంధం ఉంది. అల్జీమర్స్ వ్యాధి కలుసుకునేందుకు స్నేహితుల సహవాసాన్ని ఆస్వాదించడం అనేది మానసికంగా ఆకట్టుకునే విశ్రాంతి కార్యకలాపం మరియు అభిజ్ఞా పనితీరును సంరక్షించడంలో సహాయపడుతుంది.
మెదడును ఉత్తేజపరిచేందుకు సహాయపడే కొన్ని సామాజిక కార్యకలాపాలు. చర్చలు జరపండి, ఆటలు ఆడటం, సామాజిక క్రీడల్లో పాల్గొంటారు. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడం. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడం మెదడును వివిధ మార్గాల్లో నిమగ్నం చేస్తుంది మరియు మెదడు పనితీరును మెరుగుపరచడంలో సహాయపడుతుంది. క్విల్టింగ్ లేదా ఫోటో తీయడం వంటి కొత్త మరియు అభిజ్ఞా డిమాండ్ ఉన్న నైపుణ్యాన్ని నేర్చుకోవడం వల్ల మెమరీ పనితీరు మెరుగుపడుతుందని పెద్దలు కనుగొన్నారు. వ్యక్తిగత పదజాలం పెంచండి. మీ పదజాలం పరిధిని పెంచుకోవడం అనేది మీ మెదడుకు వ్యాయామం చేస్తున్నప్పుడు మీ జ్ఞానాన్ని విస్తరించుకోవడానికి ఒక గొప్ప మార్గం. పదజాలం నిర్మించడానికి సులభమైన మార్గం పుస్తకాన్ని చదవడం లేదా టీవీ షో చూడటం మరియు తెలియని పదాలను వ్రాయడం. అప్పుడు ఒక వ్యక్తి పదం యొక్క అర్థాన్ని వెతకడానికి మరియు వాక్యంలో పదాన్ని ఉపయోగించే మార్గాల గురించి ఆలోచించడానికి నిఘంటువుని ఉపయోగించవచ్చు. కొత్త భాష నేర్చుకోండి. ద్విభాషావాదం రెండు భాషలు మాట్లాడే సామర్థ్యాన్ని సూచిస్తుంది. ద్విభాషావాదం మెదడులోని వివిధ ప్రాంతాల మధ్య కనెక్టివిటీని పెంచుతుంది మరియు బలపరుస్తుంది. ఈ మెరుగైన కనెక్టివిటీ అల్జీమర్స్ వ్యాధి మరియు ఇతర ఆవిర్భావాన్ని ఆలస్యం చేయడంలో పాత్ర పోషిస్తుందని పరిశోధకులు ప్రతిపాదించారు. చిత్తవైకల్యం యొక్క రూపాలు. సంగీతం వినండి. ఒక వ్యక్తి ఆనందించే సంగీతాన్ని వినడం మెదడులోని వివిధ భాగాలను నిమగ్నం చేస్తుంది మరియు కనెక్ట్ చేస్తుంది. ఇది అభిజ్ఞా పనితీరు మరియు సాధారణ శ్రేయస్సులో మెరుగుదలలకు దారితీయవచ్చని పరిశోధకులు ప్రతిపాదించారు. సంగీత వాయిద్యాన్ని ప్లే చేయడం నేర్చుకోండి. పరికరాన్ని నేర్చుకోవడం జట్టు కృషికి బాధ్యత వహించే మెదడులోని భాగాలను ప్రేరేపిస్తుంది. వాయిద్యాన్ని వాయించడం అనేది యువ మెదడులో అభిజ్ఞా అభివృద్ధికి ప్రయోజనం చేకూరుస్తుంది మరియు వృద్ధాప్య మెదడులో అభిజ్ఞా క్షీణత నుండి రక్షించడంలో సహాయపడుతుంది. ఆకర్షణీయమైన హాబీలు చేపట్టండి. కొత్త అభిరుచిని చేపట్టడం మానసికంగా ఉత్తేజపరుస్తుంది మరియు మీ మెదడును కొత్త మార్గాల్లో వ్యాయామం చేస్తుంది. సమతుల్యత లేదా నైపుణ్యంతో కూడిన అభిరుచులు మానవుని యొక్క మోటార్ నైపుణ్యాలను సక్రియం చేయగలవు. ఇటువంటి అభిరుచులలో అల్లడం, ఎంబ్రాయిడరీ, పెయింటింగ్ మరియు నృత్యం వంటివి ఉంటాయి. క్రమం తప్పకుండా వ్యాయామం. రెగ్యులర్ శారీరక వ్యాయామం మెదడు మరియు శరీరం రెండింటికీ సహాయపడుతుంది. వ్యాయామం మెదడు ఆరోగ్య, జ్ఞాపకశక్తి, జ్ఞానం మరియు మోటార్ సమన్వయం యొక్క క్రింది అంశాలను మెరుగుపరుస్తుంది. Dance. Centers for Disease Control and Prevention (CDC) ప్రకారం కాగ్నిటివ్ హెల్త్, మెమరీ, ప్లానింగ్ మరియు ఆర్గనైజేషన్ యొక్క క్రింది అంశాలపై వ్యాయామం ప్రయోజనకరమైన ప్రభావాలను చూపుతుంది. డ్యాన్స్ అనేది వ్యాయామం యొక్క ఒక రూపం. ఇది మెదడులోని రిథమ్ మరియు బ్యాలెన్స్లో పాల్గొన్న ప్రాంతాలను కూడా కలిగి ఉంటుంది. ఆటలు ఆడు. కొన్ని క్రీడలు శారీరకంగా మరియు మానసికంగా డిమాండ్ చేస్తున్నాయి. కొందరికి నిరంతర శ్రద్ధ, ప్రణాళిక మరియు మల్టీ టాస్క్ వంటి అనేక రకాల అభిజ్ఞా నైపుణ్యాలు అవసరం. అధిక డిమాండ్ క్రీడలలో పాల్గొనే ఎలైట్ అథ్లెట్లు మెరుగైన శ్రద్ధ మరియు వేగవంతమైన సమాచార ప్రాసెసింగ్ వేగాన్ని కలిగి ఉంటారు. తాయిచి ప్రాక్టీస్ చేయండి. తాయిచి అనేది శారీరక వ్యాయామం యొక్క ఒక రూపం. ఇందులో సున్నితమైన శరీర కదలికలు, లయబద్ధమైన శ్వాస మరియు ధ్యానం ఉంటాయి. మెదడు పనితీరు మరియు తాయిచి అభ్యాసకులు మరియు దానిని పాటించని వారి మధ్య కనెక్టివిటీ.
తాయిచి అభ్యాసకులు వారి మెదడులోని వివిధ ప్రాంతాల మధ్య కనెక్టివిటీని మెరుగుపరిచినట్లు పరిశోధకులు కనుగొన్నారు. ఇది జ్ఞానాన్ని మెరుగుపరుస్తుందని వారు ప్రతిపాదించారు. మెమరీ నష్టం రేటు తగ్గుతుంది. sleep. ఇది చురుకైన వ్యాయామం కానప్పటికీ మెదడు మరియు శరీరం రెండింటికీ నిద్ర కీలకం. National Institute of Neurological Disorders and Stroke ప్రకారం చాలా మంది పెద్దలకు ప్రతి రాత్రి 7 నుండి 9 గంటల నిద్ర అవసరం. అయినప్పటికీ చాలా మందికి అవసరమైన దానికంటే తక్కువ నిద్ర వస్తుంది. నిద్ర జ్ఞాపకశక్తిని పెంచుతుందని, మానసిక అలసటను తగ్గిస్తుంది మరియు జీవక్రియను నియంత్రిస్తుంది. అలాగే, మీరు ప్రతి రాత్రి తగినంత నిద్ర పొందేలా చూసుకోవడం ఆరోగ్యకరమైన మెదడును నిర్వహించడంలో ముఖ్యమైన దశ.